गोकटपल्ली सहस्त्र हत्या కేసులో సైబరాబాద్ సీపీ వినయ్ మహంతే ప్రెస్ మీట్ అతే ఇలా జరిగింది అని సీన్ టు సీన్ వివరించిన డీసీపీ ఎన్ సీపీ సైబరాబాద్ లిమిట్స్ లో 2 డేస్ లోనే మైనర్ లు అక్యుజ్ అయిన ఒక బిజినెస్ నిమిది జరిగింది గతంలో జీడిమెట్ల లో తన్నిని కమ్మాయి

క్రైమ్ యూజువల్ కంట్రోల్ ఎలాగవుతుంది ఈవెన్ ప్రీవియస్ అకరెన్స్ ఆన్ హిస్టరీ అలా ఉంటే కంట్రోల్ అవుతుంది దాని వెళ్ళిన ఇండివిజువల్ డిసైడ్ సంథింగ్ ఇన్ హిస్ మైండ్ ఇలాంటికి దర్ ఇస్ నో వే ఆఫ్ అంటే ఇది ఆలోచి మేమే ముందు ఆలోచించడానికి ఆపడానికి అసలు మీరు చెప్పాలి వచ్చినట్టు ఆ టైంలో లేదు సో వీ హ వెరీ లిమిటెడ్ నెంబర్ ఆఫ్ సస్పెక్ట్స్ మోటివ్ ఏం ప్రైమ్ ఆఫీస్ ఏం మోటివ్ కనపడలేదు సో ఈ ఐడియా దట్ సంబడి సైడ్ బిల్డింగ్ నుంచి దూకి రావచ్చు అని అది కూడా ఫస్ట్ డే వచ్చింది బట్ ఇలాంటి కేసెస్లో వేర్ మోటివ్ ఎక్కడ క్లియర్గా ఏం కనపడటం లేదు అండ్ అంటే సో మెనీ అన్ఆన్సర్డ్ క్వశ్చన్స్ ఉన్నాయి మాకు యాజ్ ఇన్వెస్టిగేటర్స్ ఆ టీమ్ అందరికి చాలా అన్ఆన్సర్డ్ క్వశ్చన్ ఇదెందుకు జరగాలి ఇదెందుకు జరగాలని ఉండేది సో ఒక వే ఆఫ్ రూలింగ్ అవుట్ చేస్తూ పోవాలి పాసిబిలిటీ ఇది కాకపోవచ్చు ఇది కాకపోవచ్చు ఇది కాకపోవచ్చు అని రూలింగ్ అవుట్ చేస్తూ వెళ్ళారు అండ్ దిస్ ఇస్ అ టిపికల్ కేస్ వేర్ టెక్నికల్ ఎవిడెన్స్ ఇప్పుడు నా డేస్ మీరు అందరు చెప్తుంటారు దట్ ఇప్పుడు టెక్నికల్ ఎవిడెన్స్ లేకపోతే పోలీస్ ఏం చేయలేదు ఇది టిపికల్ కేస్ వేర్ దె వాజ్ నో టెక్నికల్ ఎవిడెన్స్ ఎక్సెప్ట్ ద ఫ్యాక్ట్ దట్ ఆ ఇల్లు ఎవరు వెళ్ళలేదు అది తప్ప ఇంకేం టెక్నికల్ ఎవిడెన్స్ లేదు సో ఇట్ వాజ్ వెరీ పెయిన్ స్టేకింగ్ రెగ్యులర్ డిటెక్టివ్ వర్క్ అంటాం కదా ఇన్వెస్టిగేషన్ వర్క్ అదే రిపీటెడ్ సేమ్ థింగ్ గోయింగ్ ఓవర్ సేమ్ థింగ్ అగైన్ అండ్ అగైన్ చేసి అది బ్రేక్ త్రూ వచ్చింది సో ఇమ్మీడియట్లీ ఎన్ని క్వశ్చన్స్ వచ్చినాయి మాకు దానికంటే ఎక్కువ క్వశ్చన్స్ ఆ ఫస్ట్ డే వచ్చింది బట్ ఆ క్వశ్చన్స్ కి ఆన్సర్స్ ఎంత ఇమీడియట్లీ ఏం రాలేదు మీరు కూడా ఇప్పుడు చూస్తున్న రీజన్ చూస్తే అలాంటి రీజన్ ఎవరికి స్ట్రైక్ కాదు ఇలాంటి రీజన్ ఉండొచ్చని బట్ ఇలాంటి కూడా రీజన్స్ ఉంటాయి ఇలాంటి కూడా ఇన్సిడెంట్స్ జరుగుతాయి సో హైదరాబాద్ లో బుకట్పల్లిలో ఎయిటీన్త్ రోజు ఒక పాప ఒక ఎయిట్ టెన్ ఇయర్ ఓల్డ్ పాపది మర్డర్ జరిగింది వెరీ సాడ్ ఇన్సిడెంట్ అండ్ ఆ రిపోర్ట్ అయిన వెంటనే వి స్టార్టెడ్ ద ఇన్వెస్టిగేషన్ బట్ ఒక త్రీ డేస్ వరకు మనకి ఉన్న అవైలబుల్ క్లూస్ ఉన్న వాట్ ఎవర్ టెక్నికల్ ఎవిడెన్స్ దాని ద్వారా మనకి ఏం బ్రేక్ త్రూ రాల రాలేకపోయింది సో ద ఇన్వెస్టిగేషన్ మళ్ళీ రైట్ ఫ్రమ్ బిగినింగ్ చేస్తున్న ఏమైనా క్లూస్ విఆర్ మిస్సింగ్ అవుట్ అది చూస్తూ ఉంటూ వెళ్తే బ్రేక్ త్రూ ఇన్ దాట్ కేస్ అండ్ ఆ కేసులో ఒక నేబరింగ్ ఇల్లులో ఉన్న ఒక ఫోర్టీన్ ఇయర్ ఓల్డ్ అబ్బాయి బేసికల్లీ ఆయన ఏం చేశారంటే వాళ్ళ ఇల్లు దగ్గర దగ్గర ఉంటది సో వీళ్ళ టెరెస్ నుంచి వాళ్ళ టెరెస్ వరకు విదౌట్ ఎనీ ప్రాబ్లం వెళ్ళిపోవచ్చు దూకి వెళ్ళిపోవచ్చు సో ఆయన ప్రకారం ఆయన దూకేసి అక్కడ వెళ్ళి ఒక క్రికెట్ బ్యాట్ వాళ్ళ ఇంట్లో ఒక క్రికెట్ బ్యాట్ ఉంటుంది ఆ క్రికెట్ బ్యాట్ గమంతరం చేయడం అని ఆయన దగ్గర పెట్టుకోవడం అని అనుకుని వెళ్ళాడు సో అది వెళ్ళినప్పుడు అక్కడ బ్యాట్ తీసుకొని బయటకు వస్తేపుడు ఆ పాప హాజ్ సీనియర్ సీనియర్ చూసినాక వెంటనే అరిచింది అరిస్తే ఈయన భయపడి ఇమీడియట్లీ ఆమెకి అక్కడ ఆ ఇంట్లో బెడ్రూమ్ లో తోసేసి అక్కడ ఆయన దగ్గర ఉన్న ఆయన ఒక నైఫ్ పట్టుకు వెళ్ళాడు సో ఆ నైఫ్ తో ఈ స్టాప్టర్ ఆయన తగిన వచ్చేశాడు అండ్ ట్ మనకి తర్వాత ఇన్వెస్టిగేషన్ అండ్ డీటెయిల్ లో చూస్తేప్పుడు మన ఐఓస్ రియలైజ్ దట్ ఇనిషియల్ స్టేజెస్లో కూడా ఎగ్జామ్ ఆయనతో మాట్లాడేటప్పుడు హియాడ్ యాక్చువల్లీ మిస్ ద ఇన్వెస్టిగేటర్స్ బై టెలింగ్ దట్ నాకు వినిపించింది పాప చిన్నట్లు వినిపించింది అండ్ టెన్ ఓ క్లాక్ అలాగే ఈ ట్రై టు టెల్ సమ్ స్టోరీ అరౌండ్ దాట్ సో బట్ అది అప్పుడు డిఫరెంట్ సర్కమ్స్టాన్సెస్ ఆ ఇన్వెస్టిగేషన్ చేస్తుంటూ అది తెలిసింది తర్వాత సో బేసికలీ నా కేసు మొత్తం డిటెక్ట్ అయింది మర్డర్ వెపన్ కూడా రికవర్ అయింది దాంతోపాటు కొన్ని అదర్ ఎవిడెన్స్ అదనపు ఎవిడెన్స్ కూడా మనకి దొరికింది సో దాని బేసిస్ మీద నేను ఇప్పుడు కేసుకి ముందు తీసుకొని ఫైనలైజ్ చేస్తాం దీని గురించి ఎవరికైనా ఏమైనా క్వశ్చన్స్ ఉంటే వీళ్ళు ఇంకొక కేసు మన కజానా జ్యువెలర్స్ జ్యువెలర్స్ దీని గురించి ఏమైనా అతన్ని చేశాం తర్వాత నాకు ఇంకొక క్లూ కూడా వచ్చింది ఒక ఒక పిల్లాడు కూడా సమాచారం ఇచ్చాడు ఇట్లా ఆ రోజు ఏ రోజు అయితే అఫెన్స్ జరిగిందో ఆ రోజు మార్నింగ్ ఎయిట్ థర్టీ టు ఎయిట్ ఫార్టీ ఫైవ్ అతను ఆ గోడ దగ్గర ఏదైతే గోడ దొరికి వెళ్ళే అవకాశం ఉందో ఆ గోడ దగ్గర పచ్చాడు అతను చాలాసేపు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆ సమాచారం తోటి మా అనుమానం ఇంకా ఎక్కువ మా అనుమానం నిర్ధారణ అయ్యి అతన్ని మళ్ళీ విచారించామని ఫస్ట్ ఇంట్లో ఇల్లు సెట్ చేశాము ఇల్లు సెట్ చేసి మాకు ఈ లెటర్ దొరికింది అతను రాసుకున్న లెటర్ ఏదైతే ఉండాలి తర్వాత కత్తి కూడా దొరికింది మూడు కత్తులు ఉన్నాయి ఏ కత్తి అంటే సార్ నల్ల కత్తి నల్లబిడి ఉంటుంది దానికి అంచు నల్లగా ఉంటుంది అని అతనే చెప్పాడు ఆ కత్తి తీసుకొస్తే ఏం చూపించాడు బట్టలు ఏం చేశాడంటే అతను అతను అఫెన్స్ చేయగానే ఆ కత్తి అక్కడే కడిగేసి గోడ దూకి మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి ఇంట్లోకి వెళ్ళేటప్పుడు వాళ్ళ నాన్న సిస్టర్స్ ఉన్నారు వాళ్ళు ఏమైనా చూస్తారేమో ఆరేషన్ షర్ట్ తీసుకుని ఇట్లా అడ్డం పెట్టుకొని ఇంట్లోకి వెళ్ళి బాత్రూమ్ స్నానం చేసి ఆ షర్ట్ టీషర్టు ప్యాంటు రెండు వాషింగ్ మెషిన్లో ఇచ్చాడు బట్ వై ఫౌండ్ సమ్ లైట్ స్లైట్ బ్లడ్ ఆన్ క్లాత్స్ కాళ్ళ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ఫోరెన్సిక్ టీమ్ వాళ్ళు స్పెషల్ లైటింగ్ స్పెషల్ స్పెడ్స్ వాడి దే ఆర్ ఎగుల్ టు ఫౌండ్ అతనికి ఒక కుందేలు ఉండేది ఆ రోజు ఆ కుందేలు కూడా చనిపోయింది లెవెన్ థర్టీకి మేము టైం లేని కూడా తీసుకున్నాం అతని మీద అనుమానం వచ్చాక అతను లెవెన్ థర్టీకి బయటకు వెళ్ళాడు ఇంట్లోంచి లెవెన్ థర్టీకి ఆ కుందేలు తీసుకుని డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ కుందేలు చనిపోయింది ఆ రోజు ఆ స్టోరీ కూడా మాకు చెప్పాడు ఫోర్టీన్ ఫింగర్ ప్రింట్స్ మొన్న నిన్ననే జరిగింది ఇంకా మ్యాచ్ంగ్ లేదు మన మన చెప్పిన సమాచారం విషయం ఏంటంటే అతను మనసు కాదు అతని ఒక ఫోన్ వచ్చింది సెల్ ఫోన్ మేము డబ్బులు ఇవ్వలేదు ఇతనికి ఎక్కడ సెల్ ఫోన్ అంటే నేను కొనుక్కున్నాను చెప్తున్నాడు డబ్బులు ఎక్కడ ఉంటే చెప్పలేదు అది వాళ్ళ మదర్ చెప్పిన విషయమే దీన్ని బట్టి మీరు ఏమన్నా అనుకోవచ్చు ఫైవ్ డేస్ మిస్లీడ్ చేయడం అంటే ఫస్ట్ డే మిస్లీడ్ చేశాడు మనం హ్యూమన్ ఇంటి మనకి ఇప్పటివరకు టెక్ రాలేదు కాబట్టి మనం అందరిని విచారించుకుంటూ వచ్చే క్రమంలో దగ్గరికి కేసు వెళ్తారట సో అట్లానే ఇంటి గోల్డ్ దగ్గరికి పెట్టి ఉంటారు ఆ దగ్గరకేసి ఉంటారని చెప్పేసి వెళ్ళాడు సడన్ గా పాప ఉంది పాప ఉన్నా కానీ పాప టీవీ చూస్తుంది ఇది వెనక నుంచి వెళ్ళాడు అంటే అటువైపు తిరిగి చూస్తుంటే ఆ పాపడ నుంచి ఒకటే డోర్ ఉంది నుంచి అంటే అదే డోర్ ఆ అమ్మాయి అటు తిరిగి ఉంది ఇట్లా వెళ్ళి ఆ కిచెన్లో ఉంది బ్యాట్ బ్యాట్ తీసుకొస్తుంటే అప్పుడు ఆ అలికిడికి పాప చూసింది చూసి దొంగ దొంగ అని అరిచింది అరిస్తే అతను పరిగెత్తపోతే ఆ అమ్మాయి పరిగెత్తుకుంటూ వచ్చి చొక్కా పడుతుంది అతను పడుకుంటే ఆ కుప్పంలో తోశాడు తోసేస్తే మంచం మీద పడింది మంచం మీద పడ్డాక కళ్ళు మూసుకొని విచక్షణ ఏదైనా పొడి చెప్పాడు అతనికి బేసిక్ గా ఈ ఓటీటీల్లో యూట్యూబ్ లో ఈ క్రైమ్ థ్రిల్లర్స్ సస్పెన్స్ మిస్టరీలు చూసే అలవాటు బాగా ఎక్కువగా దాదాపుగా ఒక ఐదారు సంవత్సరాల నుంచి అదే పనులు ఉన్నాడు స్కూల్ కూడా ఎక్కువ వెళ్ళేవాడు కాదు ఎప్పుడు ఏదో ఒక తన ఆలోచనలో తనుండి ఇలా ఇలా ఊహించుకుంటూ ఉండేవాడు అతను అంటే ఆ రోజు కూడా వాంటెడ్ స్కూల్కి వెళ్ళలేదండి అతనికి స్కూల్ ఎగ్గొట్టే అలవాటు ఉండేది స్కూల్కి ఎల్ల క్రికెట్ ఆడుకోవడం ఈ ఓటీటీ చూడడం యూట్యూబ్ చూడడం ఈ మిస్టరీస్ చూడడం అలవాటు ఉండేది అతను అతను ఎవరైనా చూస్తే వాళ్ళని బెదిరించి రావడం తర్వాత దాడి చేయటం ఈ రెండు ఉద్దేశాలతో కత్తి తీసుకున్నాడు ఉన్నారు ఇంట్లో వాళ్ళ నాన్న ఉన్నాడు వాళ్ళ సిస్టర్స్ ఉన్నారు ఉన్నారు వాళ్ళ ఇంట్లో ఉన్నారు వాళ్ళ మదర్ లేదు కానీ మిగతా ఉన్నారు ఇన్సిడెంట్ అయిన తర్వాత ఫోర్ డేస్ నుంచి ఇంట్లోనే ఉన్నాడు స్కూల్ కూడా వెళ్ళాడని చెప్తున్నారు కానీ పేరెంట్స్ కి ఏమాత్రం డౌట్ రాలేదా పేరెంట్స్ వాళ్ళ మదర్ నిన్న మనం వాళ్ళ మదర్ తో మాట్లాడినప్పుడు అనేది ఫస్ట్ రోజే పోలీసులు ఈ హడావిడి అంతా చేసి నేను అడిగాను మా పైన ఏ రాయన చేసేవా అని అడిగాను ఒప్పుకోలేదు రెండో రోజు కూడా అడిగాను అడిగితే ఏమో నువ్వే నన్ను పట్టించినట్టున్నావే అని అన్నాడు నిన్నేదో అన్నాడు అని చెప్పింది వాళ్ళ మదర్ పోలీసులు పోలీసుల్ని ఆ రోజు మేము ఫస్ట్ రోజే అతన్ని క్వశ్చన్ చేసాము ఎందుకంటే రెండింటికి జస్ట్ అడుగుల దూరం ఉంటుంది ఆ ఇంటికి ఈ ఇంటికి పిట్టబడికి మేము క్వశ్చన్ చేసాము మా ఇంట్లో ఉండాలి థర్డ్ ఫోర్త్ ఫ్లోర్లో వీళ్ళు ఫోర్త్ ఫ్లోర్లో ఉంటారు థర్డ్ ఫ్లోర్ నుంచి వెళ్ళవచ్చు పోలీసులకి మాకేం చెప్పాడు ఆ రోజు నాకు టెన్ ఫిఫ్టీన్ టైంకి డాడీ డాడీ అని గట్టిగా అర్థం వినిపించాయి అని చెప్పాడు కూడా అనుమానం వచ్చింది మాకు అయితే మేము ఒక లిస్ట్ ఆఫ్ అతను కూడా అడిగాము సార్ అతని ప్లాన్ ప్రకారం లెటర్లో లా కేసు ఉన్న ఇల్లు వెళ్ళాడు సో లా కేసు ఉంది ఇల్లు తాళం పగల కొట్టాలి ప్లాన్ చేయాలని అతని లెటర్లో లాక్ పగల కొట్టాలి ఇచ్చున్నాడు కదా ఉంది కదా అటువంటిప్పుడు ఇంట్లో మనుషులు ఉన్నారన్నప్పుడు తిరిగి వెళ్ళిపోదామని ఆలోచన ఏం చేయలేదు అమ్మాయి చూడదు ఆ బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోదాం అనుకున్నాను అమ్మాయి ఇంకా చూడదు ఆ బ్యాగ్ తీసుకుని పరిగెత్తుకుని వెళ్ళిపోవచ్చు అనుకున్నాను అడిగాం మేము మరి అంటే మీ పేరెంట్స్ అడిగితే కొనిస్తారు కదా అని అడిగితే సరే అతని ఉద్దేశంలో ఆ ఫ్యామిలీ ఫైనాన్షియల్ ఇబ్బందుల్లో ఉంది మా నాన్నకి జాబ్ లేదు మా మదర్ చిన్న జాబ్ చేస్తుంది మా అక్కలకి ఫీజు కట్టాలి ఇంకా నేను ఎందుకు వాళ్ళని ఇబ్బంది కట్టాలి అని వాళ్ళని అడగలేదు అని చెప్పాడు అబ్బాయి పర్స్పెక్టివ్ బ్యాక్గ్రౌండ్ నుంచి అనుకుంటే మేము మనకి ఆన్సర్స్ వస్తాయి మన పర్స్పెక్టివ్లో క్వశ్చన్స్ అడిగితే మనకి లాజిక్ కనపడకపోవచ్చు ఒక బ్యాట్ కోసము అంటే ఇలా జరగాలని ఫ్రమ్ అవర్ పర్స్పెక్టివ్ ఐ డోంట్ థింక్ దాని ఒక ఆన్సర్ మనకి సాటిస్ఫై చేసే ఆన్సర్ రాకపోవచ్చు బట్ అలాంటి ఒక సిచ్యువేషన్లో ఒక ఆ ఏజ్లో ఉన్న అబ్బాయి అలాంటి పరిస్థితిలో ఉన్న ఆయన పర్స్పెక్టివ్లో మేబీ ఇట్ ఈస్ జస్టిఫై ఒక స్లిప్ రాసుకున్నాడు ఆ స్లిప్లో ఏంటంటే ఫస్ట్ ఒక గ్యాస్ గ్యాస్ ప్లస్ టేబుల్ ఎట్లా రెడీ చేసుకోవాలి తర్వాత లాక్ ఆ గ్యాస్ను ఉపయోగించి లాక్ ఎట్లా ఓపెన్ చేయాలి తర్వాత మనీ ఎట్లా తీసుకోవాలి మళ్ళీ ఆ గ్యాస్ ఆన్ చేసి ఆ లాక్ చేసి ఎట్లా బయటపడాలి అని చెప్పేసి రాసుకుని లాస్ట్లో మిషన్ దండం రాసుకున్నాడు అంటే అది ఎప్పుడు రాసుకున్నాం అంటే కొద్దిగా ముందే అంటే ఒక వన్ మంత్ బ్యాక్ రాసుకున్నాం అని చెప్తున్నాడు అంటే ఆయన ముందే ఆ పార్ట్స్ ఉన్నాయని మనకు అర్థం అవుతుంది మనీ గురించి చెప్పడం లేదు నాకు ఆ బ్యాట్ యాక్చువల్గా ఏంటంటే డిసీజ్డ్ వాళ్ళ తమ్ముడు సిక్స్ ఇయర్స్ ఉంటాయి ఆయన ఈయన కలిసి క్రికెట్ అయ్యేవాళ్ళు ఆ బ్యాట్ బాగా నచ్చింది స్ట్రోక్ బాగా ఉంది నాకు బాగా నచ్చింది నాకు ఇవ్వు నేను కూడా ఆడుతుంటే అంటే ఇచ్చేవాడు కదా పిల్లవాడు సో దాంతో నేను ఎట్లయినా దాన్ని సొంతం చేసుకోవాలనే ఆలోచనతోటి టూ త్రీ డేస్గా ప్లాన్ చేస్తున్నాను చెప్పాడు దానికోసం